శుభాకాంక్షలు వీక్షకులకు. మరి చెప్పినా కూడా వినకుండా మిత్రుడి ఒక అతను ఈ పందెంలో కోడి పందాలకి కట్టి ఇరవై వేలు పోగొట్టుకున్నాడు. ఒక దాంట్లో ఒక దాంట్లో పదివేలు వచ్చాయని చెప్పాడు. ఈ పదివేలు దాంట్లో రెండు వేలు గ్రౌండ్కి ఇవ్వాలంట. గ్రౌండ్ ఏ గ్రౌండ్ అయితే ఆడిస్తున్నారో వాళ్ళకి వెయ్యి రూపాయలు. ఈ కోడికి కత్తి కడతారు కదా, ఈ ఆ కత్తి కట్టిన వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి వచ్చిందంట. పేకాట, ఈ కోడి పందాలు, ఈ పిచ్చలో పడిపోయి ఈ జే పో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అనవసరం కష్టపడి సంపాదించిన ధనం అంతా వృధా చేసుకుంటున్నారు. మరి సంక్రాంతి అంటే పోగొట్టుకునే పండగలాగా తీసుకొస్తున్నారు మీరు. మరి వరి పంట అది చేతికొచ్చి అంత రైతులంతా సంతోషంలో ఉండే ఈ సందర్భంలో మరి ఈ ఇదంతా పోగొట్టుకొని విషాదం చూసుకుంటున్నారు.
మంచిగా టీ ఇస్తా. టీ తాగితే ఆఫ్ చేసేసా. ఒక ఐదు టీ తాగితే ఆయన బయలుదేరతాడు.
బ్యాక్గ్రౌండ్లో రాసిందే కథ జీవన చదరంగం రాశాను నేను. దాదాపు ఒక అతను బ్యాక్గ్రౌండ్ని తీసుకొని రాశాను. ఆయన కార్పొరేషన్ ఎన్నికల్లో భార్యను పోటీ చేయడం, ఆయన భార్య ఓడిపోవడం చేస్తే ఇక నాకు కుంగిపోవడం, వాళ్ళు ఎక్కి పోటీ చేసే ఎన్నికల్లో పోటీ చేయమని వాళ్ళు ఉసిగొల్పడం, ఇదంతా కథలో చెక్కాను. దాదాపు బ్యాక్గ్రౌండ్ మార్చేసా, అతని ఫ్యా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా మార్చేసా. ఈ కార్పొరేషన్ ఎన్నికలు పంచాయతీ ఎన్నికలుగా మార్చేసా కథలో. మొత్తం అంతా కథ రెడీ అయిపోయింది. అతను చిన్న పోస్ట్ అడిగాడు. ఆ పోస్టు అతను వెళ్తే ఎలా ఉంటుందని ఊహించుకుని రాసింది జీవన చదరంగం కథ. మరి చిరుద్యోగులు అంత స్థాయి బతుకు బతికిన ఆయన ఎన్నికలు అంతా పోగొట్టుకొని ఈ ఎన్నికలు మరి స్థాయికి మించి ఆయన ఎగరడానికి ప్రయత్నించి మొత్తం కింద పడిపోయి చివరికి చిన్న ఉద్యోగం ఏదో అజ్ఞాతవాసంలో గడుపుదామని నా దగ్గరికి వస్తే దాంట్లో ఆయన వెళ్తే ఆ పోస్టులోకి వెళ్తే ఎలా ఉంటుంది అని ఊహించి రాసిందే కథ జీవన చదరంగం. మరి అంత కథ అంతా కంప్లీట్ అయిపోయింది. తెల్లారి పొద్దున్న ఒక అతను ఒంగోలు సర్పంచ్ ఎదురయ్యాడు, వాచ్మెన్గా చేస్తూ గొల్లపూడిలో. అంతా పోగొట్టుకున్నాడు. కూతురికి రాసిన గిఫ్ట్ డీడ్ అన్న ఎకరం పొలం పోగొట్టుకున్నానని వాపోయాడు ఈ పేకాట్లో పడిపోయి. మరి కథకి తాలింపులాగా ఎదురయ్యాడని చెప్పేసి అది కూడా కథలో రాశాను. ఒక ఊహ, ఒక వాస్తవం కల కలగలిపిందే కథ కథ అనేది. మరి పాఠకులకు రసవత్తరంగా దాన్ని తీర్చిదిద్దా ఆయన ఎడిటర్ గారికి నచ్చింది. అమ్మట అన్నీ ఆపేసి ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఈ కథ బా బాగుంది, ఈ కథ ఏందని కథ రాసిన డిసెంబర్ ముప్పై ఒకటిని రాస్తే మరి జనవరి పత్రికలో అది ఎమ్మటే ప్రింటింగ్కి నోచుకుంది. మరి యథార్థ వివరణ అనే మాస పత్రికలో చాలా సంతోషం వేసింది. రెస్పాన్స్ కూడా బాగా వచ్చింది. ఎడిటర్ గారికి బాగా నచ్చింది. మరి మీరు ఒకసారి ఈ కథ పూర్తిగా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి మన ఛానల్లో జీవన చదరంగం కథ. దయచేసి ఎవరు ఈ పేకాట దీంట్లో పడిపోయి మరి పేక చతుర్ముఖ బ్రహ్మపారాయణం దాన్నే పేకాట అని కూడా అంటారు. దీంట్లో పడిపోయి ఇది మీరు కోడి పందాల పిచ్చలో పడిపోయి కోళ్ళు ఓడిపోయిన కోళ్ళు కూడా అమ్ముతూ మళ్ళీ కొనుక్కుంటారంట ఇరవై లక్షలకి, పది లక్షలకి, ఇన్ని లక్షలకు. ఒకరికి వస్తున్నాయంటే ఒకరు పోగొట్టుకుంటూ ఉంటారు. ఇది కూడా తెలుసుకోండి మరి. ఉంటా సార్, thank you, ధన్యవాదాలు. కనుమ శుభాకాంక్షలు వీక్షకులకి.